రాజమండ్రి గోదావరి తీరం ఉగ్రరూపం దాల్చింది. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ తెలిపిన వివరాల ప్రకారం రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం అంతా కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. నేపథ్యంలో రాజమండ్రి ధవళేశ్వరం వద్ద ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక అధికారులు అయితే రిలీజ్ చేసిన పరిస్థితి నెలకొంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ధవళేశ్వరం బ్యారేజీకి అంతకంత నీరు పెరుగుతూస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కాటన్ బ్యారేజీ వద్ద శరవేగంగా పెరుగుతుంది. 14.20 అడుగుల ప్రమాద స్థాయికి గోదావరి చేరుకున్న పరిస్థితి నెలకొంది. ఇరిగేషన్ అధికారులు 175 గేట్లను ఎత్తివేసి 13.37 లక్షల క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. మూడో పంట కాలకు 3,500 క్యూసెక్ల సాగునీటిని విడుదల చేశారు. సో చూసుకుంటే భారీ వర్షాలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అంటే ఒక విజయవాడ ఏ విధంగా ఎఫెక్ట్ అయిందో ఈసారి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ జిల్లా కూడా ఎఫెక్ట్ ఎక్కువగా అయిందని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఏలేరు పొంగి ప్రవహించడం. మరోపక్క ఈరోజు గత 2 రోజులుగా భద్రాచలం వద్ద భారీగా వరద నీరు చేరుకోవడం, రికార్డు స్థాయిలో వరద నీరు చేరుకోవడంతో ధవళేశ్వరంకి అంతకంత నీరు పెరుగుతూ వచ్చింది. నిన్న సాయంత్రం ఒకటో ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేశారు. ఈ ఉదయం అంటే బుధవారం ఉదయం రెండో ప్రమాద హెచ్చరిక కలెక్టర్ పి ప్రశాంతి రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే మాత్రం 175 గేట్లు కూడా ఎత్తివేసి నీరంతా కూడా దిగువకు విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే మాత్రం ఎటువంటి చేపల వేటకు కానీ ముఖ్యంగా గణేష్ నిమజ్జనాలకి ప్రస్తుతం గోదావరి వద్దకు ఎవరు రావద్దంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ జలమంతా కూడా అంటే ఈ భారీగా వదిలిన నీరంతా కూడా కోనసీమ వైపుగా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ సైతం అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా, భారీ తుఫానుల కారణంగా రాష్ట్రానికి ఎక్కువగా ఈ రెయిన్తో ముప్పు ఉందని చెప్పుకోవచ్చు. విజయవాడ అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. అనేక కాలనీలు దాదాపు మనిషి మునిగిపోయే నీరంతా కూడా చేరిపోయిన మరొక ముందే మరలా ఈ నీటి ప్రవాహం అంటే చాలు ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ గోదావరి పరివాహక ప్రాంతం పొంగి ప్రవహిస్తుంది. ఎంత సమస్య ఉందో కాకినాడ జిల్లాలో ఏలేరు ఈ జలాశయం నుంచి అంతకు మించి ఒక సమస్య అనేది తీవ్రంగా దాదాపు వారం రోజులుగా వెంటాడుతున్న పరిస్థితి నెలకొంది. రికార్డు స్థాయిలో ఏలేరు జలాశయానికి నీరు చేరుకుంది. ఈ నేపథ్యంలో దిగువకు నీరుని అధికారులు వేల క్యూసెక్ల నీరు విడుదల చేస్తారు. దీంతో ప్రత్తిపాడు నియోజకవర్గంతో పాటు జగ్గంపేటతో పాటు ప్రత్తిపాడు ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గాలకు తీవ్ర ఎఫెక్ట్ అయింది. అంటే వేలాది ఎకరాలు నీటి మునిగిన పరిస్థితి నెలకొన్నాయి. గత రాత్రి చూసుకున్నట్లయితే నిన్న సాయంత్రం నుంచి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి గొల్లప్రోలు, చేబ్రోలు టోల్ ప్లాజా వద్ద జాతీయ రహదారి అంటే కత్తిపూడి కాకినాడ జాతీయ రహదారిపై నీరు పొంగి ప్రవహించిందంటే నీరు ప్రవాహం ఎంత పెద్ద మొత్తంలో జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా జాతీయ రహదారి కావడంతో విశాఖపట్నం నుంచి కాకినాడ, కాకినాడ నుంచి విశాఖపట్నం వెళ్ళే హైవే ఎక్స్ప్రెస్లు కావచ్చు, స్పీడ్ ఎక్స్ప్రెస్లు కావచ్చు, ఇందిరా గరుడ లాంటి ఎక్స్ప్రెస్లు కావచ్చు, సాధారణ పల్లె వెలుగులు కావచ్చు, ప్రస్తుతం తాత్కాలికంగా నిలిపేసిన పరిస్థితి నెలకొంది. కొన్ని బస్సులు సామర్లకోట గుండా చుట్టూ తిరిగి కాకినాడకు వెళ్లే విధంగా అధికారులు సన్నాహాలు చేశారు. నేను ఉన్నట్టుండి నిన్న మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కాకినాడ జిల్లాకు చెందిన కలెక్టర్ కూడా ప్రభుత్వ ప్రైవేట్ రంగ విద్యా సంస్థలన్నీ కూడా సెలవిచ్చిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం జాతీయ రహదారిపై నీరంతా కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనా ఏలేరు ప్రధానంగా ఈసారి ముంపుకు ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. వేలాది క్యూసెక్కుల నీళ్లు అంటే రాజుపాలెం, ప్రత్తిపాడు, ఈ జగ్గంపేట ప్రధానంగా చూసుకున్నట్లయితే రాజుపాలెం ప్రాంతంలో వేలాది ఎకరాలు నీటి మునిగిన పరిస్థితి నెలకొంది. గొల్లప్రోలు వైఎస్ఆర్ కాలనీ అంతా కూడా నీటి మునిగిపోయిన పరిస్థితి నెలకొంది. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలంలో వేలాది ఎకరాలు నీటి మునిగిపోయిన పరిస్థితి నెలకొంది. తాండవ జలాశయానికి సంబంధించి తుని ముంపు ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు పూరిపాకలు నీటిలో మునిగిపోయిన పరిస్థితి నెలకొన్నాయి. ఏదేమైనా కాకినాడ జిల్లాను అధికంగా ఈ వరద ప్రభావం అనేది అధికంగా ముంచెత్తిన పరిస్థితి నెలకొంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సాయంత్రం 4 గంటలకు ఈ రాజుపాలెం ఏదైతే ఉందో ప్రత్తిపాడు జగ్గంపేట సమీపంలో రాజుపాలెం నీటి మునిగిన పంట పొలాలను పరిశీలించేందుకు సైతం చేరుకుంటున్నారు. జనసేన నేత పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం పిఠాపురం గొల్లపురంలో కూడా పర్యటించారు. ఎవరైతే ఉన్నారో బాధితులను ఆదుకుంటామంటూ కూడా భరోసా కల్పించారు. ఏది ఏమైనా ఈసారి తుఫాన్ విజయవాడను అతలాకుతలం చేసింది. మరలా కాకినాడ పైనే అంత ఎఫెక్ట్ చూసిందని చెప్పుకోవచ్చు. ఈ రెండు ఇలా ఉండగానే మరలా ధవళేశ్వరంకి నీరు అంతకంత పెరగడం, రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో ప్రజలు ఒక భయాందోళన అయితే గురవుతున్న పరిస్థితి నెలకొంది. రెండో ప్రమాదిక హెచ్చరిక అంటే తదుపరి 3, 4 ప్రమాద హెచ్చరికలు కానీ జారీ అయితే ఖచ్చితంగా అధికంగా మనకి లోతట్టు ప్రాంతాలు ఏదైతే కోనసీమకు సంబంధించి ఉన్నాయో ఆ ప్రాంతాలు ఎఫెక్ట్ అయ్యే అధిక అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నివాసాల్లోకి నీరు చొరబడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అధికారులంతా కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, పల్లపు ప్రాంతాలకి దూరంగా ఉండాలని చెప్పి అధికార యంత్రాంగం సూచిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనా ఈ భారీ వర్షాలు కావచ్చు, ఇతర ప్రాంతాలకు కురిసిన భారీ వర్షాలు కావచ్చు, ఎక్కువగా గోదావరి పరివాహక ప్రాంతం కావచ్చు, ఏలేరు కావచ్చు, తాండవ కావచ్చు, మొత్తానికి ఈసారి ఈ ఏడాది ఈ రెయిన్ అనేది ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. తాజాగా ధవళేశ్వరం వద్ద అయితే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. 175 గేట్లు ఎత్తి అధికారులు అయితే నీరుని కిందకి పంపిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. పంట పొలాల్లో కావచ్చు, సముద్రంలో కావచ్చు, నీరుని విడుదల చేస్తున్న పరిస్థితి అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రజలు ఈ నీటి ప్రవాహంతో అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. జాతీయ రహదారులపైకి సైతం నీరు వచ్చిందంటే ఇక్కడ ప్రవాహం ఏగుందో ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మనం ఇక్కడ నీరు లేదు కదా అని సెల్ఫీలు తీసుకోవడం లేదా ప్రాంతంలో సరదా సరదా వెళ్ళడం ఎట్టు పరిస్థితులు చేయకూడదు. అలాంటి ఘటన తూర్పు ఏజెన్సీలో నిన్న జరిగిన పరిస్థితి నెలకొంది. కొంతమంది ఆకతాయిలు కుర్రోళ్ళు సరదాగా సెల్ఫీలు తీసుకునేందుకు నీటి ప్రవాహం వరకు వెళ్ళడం, ఒక్కసారిగా నీరు పెరిగిపోయిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పర్యాటకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, స్థానికులు కావచ్చు, జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ప్రస్తుతం ఉందని చెప్పుకోవచ్చు. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.